Hi friends, welcome to my channel. చాలా కాలం క్రితం అంటే కేవలం మన ఇంట్లో ఫ్యాన్ మాత్రమే ఉన్న రోజుల్లో నైట్ గనక కరెంట్ తీసేస్తే పిల్లలు నిద్రపోతున్నప్పుడు అప్పుడు వరకు ప్రశాంతంగా ఉన్న ఆ అట్మాస్ఫియర్ పాడైపోయి ఒక్కపోతకి పిల్లలు లెగిసి ఏడుస్తూ ఉంటే ఆ తల్లి కానీ తండ్రి కానీ ఆ పక్కనే కూర్చొని కరెంట్ వచ్చే వరకు విసనకర్రతో కానీ ఒక పేపర్తో కానీ బుక్తో కానీ వాళ్ళకి విసురుతూనే ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆ పాపకు కానీ ఆ బాబుకు కానీ నిద్రాభంగం కలగకుండా ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకొని ఒక ప్రయోజకుడిని చెయ్యాలి అన్న తపనతో తల్లిదండ్రులు ఉండేవాళ్ళు. అలాగే వాళ్ళ పిల్లలు కూడా చాలామంది వీళ్ళు నా కోసం వాళ్ళ జీవితాన్ని ఎంత త్యాగం చేశారో అన్న ఆ త్యాగాన్ని గుర్తించి వీళ్ళు త్యాగం చేసింది నా జీవితంలో నేను స్థిరపడటానికి, నేను సెటిల్ అవ్వటానికి మాత్రమే అని గుర్తించిన అనేక మంది లైఫ్లో బ్రహ్మాండంగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే అలా సెటిల్ చేసిన తల్లిదండ్రుల యొక్క రుణాన్ని కూడా వాళ్ళు బ్రతుకున్నంత కాలం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వీళ్ళని ఎలా చూసుకునేవాళ్ళు వాళ్ళను కూడా చిన్నపిల్లల్లాగా చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు జనరేషన్ ప్రజెంట్ డేస్లో సకల సౌకర్యాలు అందిస్తూ కోరిన కోరికలు లేదనకుండా కాదనకుండా వాళ్ళకి తీర్చి వాళ్ళ పిల్లల్ని ప్రయోజకులుగా చెయ్యాలి అనే తపన పడే తల్లిదండ్రుల యొక్క ఆశలను అడియాసలు చేసి ఆ స్వల్పకాలిక తృప్తి కోసం, సుఖం కోసం, ఎంజాయ్మెంట్ కోసం జీవితం అంటే విలువ లేకుండా, నా జీవితం అంటే వాల్యూ లేకుండా don't care పెట్టి చేజేతుల సర్వనాశనం చేసుకుంటున్న అనేక మంది యువతని ఈరోజు మనం చూస్తున్నాం. కొంతమంది చదువుకునే వాళ్ళు, బాగుపడే వాళ్ళు ఎప్పుడూ బాగుపడుతూనే ఉంటారు, వాళ్ళని నేనేం తప్పు పడతలేదు. కానీ ఎక్కువగా ఏ న్యూస్లో చూసినా ఎక్కడ చూసినా జీవితాన్ని చిన్న వయసులోనే పాడు చేసుకునే వాళ్ళే మనకి ఎక్కువగా కనపడుతున్నారు. అయితే ఎన్నో ప్రయత్నాలు చేస్తారు తల్లిదండ్రులు, వాళ్ళని బాగు చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా అవి విఫలమయ్యి తర్వాత వాళ్ళు చేసే ప్రయత్నాలు వికటించి ఆ తల్లిదండ్రులు కూడా ప్రాణాలు పోగొట్టుకుంటున్న సంఘటనలు అనేకమైనవి చూస్తున్నాం. అందుకోసమని నేను ఆలోచిస్తుండగా నాకు ఒక ఐడియా వచ్చింది. ఈ వీడియో జనరల్గా చెప్పకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రులకి పిల్లలకు కూడా ఒక మెసేజ్ లాగా ఉండాలనే ఉద్దేశం మీద నేను ఈ కాన్సెప్ట్ చేస్తున్నాను. దయచేసి ఒక ప్రయత్నం చేయండి. మన పిల్లలు మారి మంచితనంగా ఉంటే గనక తల్లిదండ్రులు సంతోషిస్తారు, చుట్టుపక్కల వాళ్ళు సంతోషిస్తారు, ఫైనల్గా మన సొసైటీ కూడా గుర్తిస్తుంది, మన దేశానికి కూడా చాలా గర్వకారణం. చిన్న పిల్లవాడుగా లేకపోతే చిన్న పాపగా ఉన్నప్పటి నుంచి మన చెయ్యి పట్టుకొని వాళ్ళని స్కూలుకి తీసుకెళ్లే వయసు నుండి తప్పనిసరిగా వాళ్ళతో మనం స్పెండ్ చేసే టైం ఒక హాఫ్ అన్ అవరో వన్ అవరో వాళ్ళతో తప్పనిసరిగా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులుగా మనం గడపవలసి ఉంటుంది. ఆ గడిపే సమయంలో రోజుకు ఒక్క పది నిమిషాలు, ఓన్లీ టెన్ మినిట్స్ మన దేశ భద్రత కోసం, వాళ్ళ కుటుంబాల కోసం అనుక్షణం భయాన్ని దాచిపెట్టి ఎప్పుడు ఏమి జరుగుద్దో తెలియని స్థితిలో సౌకర్యాలు మన ఇంట్లో ఉన్నట్టు లేకుండా, కుటుంబ సభ్యులతో కలిసి లేకుండా, ఎక్కడ పెడితే అక్కడికి విహరిద్దాం, ఫంక్షన్లకు వెళ్దాం, సినిమాలకు వెళ్దాం అన్న కోరిక లేకుండా, ఎప్పుడైతే నా దేశం మీద ఎవడైనా అటాక్ చేస్తాడేమో తిప్పి కొట్టాలి అన్న ఒక్క ఆలోచనతో మాత్రమే నిరంతరం పగలు రాత్రి అనే తేడా లేకుండా, నిద్రాహారాలు ఉన్నా లేకపోయినా ఆ గన్ను పట్టుకొని మన దేశాన్ని భద్రత ఇస్తున్న సైనికుల యొక్క గొప్పతనం, వాళ్ళ యొక్క బాధ్యత, వాళ్ళు అనుభవిస్తున్న కష్టమైన జీవితాన్ని మన పిల్లలకు ఒక్కసారి చెప్పండి. మన ఇంట్లో ఏసీ లేకపోతే, మనకి మధ్యరాత్రుల్లో ఏసీ ఆగిపోతే ఉక్కిరి బిక్కిరి అయిపోతాం. అప్పటికప్పుడు ఏసీ టెక్నీషియన్ తెప్పించుకొని రిపేర్ చేసుకొని పడుకొని తీరుతాం. ఫ్రిడ్జ్ వాటర్ తాగే వాళ్ళు ఫ్రిడ్జ్ వాటర్ లేకపోతే బయటికి వెళ్ళైనా ఫ్రిడ్జ్లో వాటర్ తెచ్చుకొని కొనుక్కొని తాగే వాళ్ళు ఉన్నారు. మనకి కుదురుతున్నాయి అక్కడ. కానీ అక్కడ సైనికులకి భయంకరమైన నిప్పులు కొలిమిలాగా ఎండ ఉన్నా సరే వాళ్ళు చేయవలసిన డ్యూటీ ఆ గన్న పట్టుకొని నిరంతరం నిఘా ఏర్పాటు చేసినట్లుగా, చలికాలంలో మంచు గడ్డల్లాగా గడ్డ కట్టుకుపోయే పరిస్థితుల్లో మనమైతే రగ్గు మీద రగ్గు కప్పుకొని పడుకుంటాం. వాళ్ళకి ఈవెన్ మంచినీళ్ళు తాగుదామంటే ఆ మంచినీళ్ళు కూడా గడ్డగా అయిపోతే ఎండొచ్చే వరకు వెయిట్ చేసి అవి కరిగిన తర్వాత తాగే సైనికుల యొక్క ఆత్మవిశ్వాసం, తెగింపు, ధైర్యం ఒక్కసారి పిల్లలకి చెప్పండి. అలాగే యుద్ధం వచ్చినప్పుడు ఎప్పుడు ఏమవుద్దో, ఎప్పుడు ఎవరి ప్రాణాలు పోతాయో కూడా తెలియదు. అయినా సరే పెళ్ళి అయ్యి రెండు రోజులు వారం రోజులు అయినా సరే అవి క్యాన్సిల్ చేసుకొని రమ్మంటే వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వస్తారో లేదో తెలియదు. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా మన ఫ్యామిలీస్ లాగానే పొద్దున్న లెగిసినమ్మటే అమ్మా నాన్నలు చూడాలి, అమ్మా నాన్నలు లేకపోతే ఒక నిమిషం ఉండవు చిన్నప్పుడు. మరి వాళ్ళ కుటుంబాలు, వారు వాళ్ళు ఫ్యామిలీస్ ఉండేది ఒక చోట, వాళ్ళు ఒంటరితనంగా ఉండేది ఎక్కడో వాళ్ళకే తెలియదు. ఎప్పుడు ఏ ప్లేస్లు వేస్తారో వాళ్ళకి కొంచెం ముందుకు ఇన్ఫార్మ్ ఇచ్చినా అక్కడికి వెళ్ళి తీరతారు. మరి వాళ్ళకి ఉండదండి వాళ్ళ ఫ్యామిలీస్ని చూడాలని, లేదు వాళ్ళ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయాలని ఉండదండి. ఈలోపు యుద్ధం జరిగినప్పుడు కాలో చెయ్యపోయే వాళ్ళు ఉంటారు, ప్రాణం పోయిన వాళ్ళు ఉంటారు. చిన్న వయసులోనే ప్రాణ త్యాగం చేసి కుటుంబాన్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఎవరి కోసం త్యాగం చేస్తున్నారు? దేశ భద్రత కోసం చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ భద్రత చేసినందుకు వాళ్ళు వచ్చే జీతంతో వాళ్ళ కుటుంబాన్ని పోషించి వాళ్ళకు పుట్టిన పిల్లలకి ఏ లోటు కలగకుండా వాళ్ళు కూడా జీవితంలో సెటిల్ అవ్వాలి అనే ఒక కోరిక మీద ప్రాణాలకు తెగించి చేసే ఉద్యోగం ఏదైనా ఉందయ్యా అంటే ఆ సైనికుల ఉద్యోగమే. ఇంకా చెప్పాలంటే అనేకమైన దీనగాథలు, వాళ్ళ పడుకునే ప్లేసులు కానీ, వాళ్ళకి తింటాకి తిండి కూడా ఉండని పరిస్థితుల్లో యుద్ధాలు జరిగేటప్పుడు తాగటానికి నీళ్లు కూడా ఉండేటప్పుడు చిన్న చిన్న కందకాలు కానీ లేకపోతే గొయ్యిలు కానీ అక్కడ పడుకునే రోజులు ఉంటాయి. మళ్ళా లెగిసి వాళ్ళకి ఏదో చిన్న ఆహారం ప్యాకెట్లు ఇస్తారు, అవి తీసుకొని వెళ్ళిపోతారు. శత్రువుని వేటాడటానికి వెళ్ళిపోయిన వాడు కొంచెంసేపు ఆగమని చెప్పి టిఫిన్ చేస్తానని చెప్పే వరకు వాడు ఆగడు కదండి. అందుకోసమని తిన్నా తినకపోయినా నా దేశాన్ని నేను కాపాడాలి, ఎందుకంటే నా దేశం నాకు జన్మనిచ్చింది, అలాగే నా కుటుంబాన్ని పోషించటానికి నాకు డబ్బులు ఇస్తుంది. అదే అదే ఆత్మస్థైర్యం చిన్నప్పుడు నుంచి ఇందాక చెప్పాను చూసారా, మన చెయ్యి పట్టుకుని వెళ్ళే టైంలో పిల్లలకి ఒక పది నిమిషాలు స్పెండ్ చేసి తప్పనిసరిగా వాళ్ళ కష్టాలు, వాళ్ళ పడుతున్న బాధలు, వాళ్ళు ఎందుకని అలా సాక్రిఫైస్ చేస్తున్నారో తెలియచేసి, మేము కూడా నీకు ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్నా సరే అల్టిమేట్ గా మా యొక్క లక్ష్యం ఏంటంటే నువ్వు ఉన్నతంగా జీవితంలో సెటిల్ అవ్వాలి, మేము బతికినా బతకకపోయినా మా మీద ఆధారపడకుండా నీ జీవితం నువ్వు సుఖంగా బతకాలి అనే ఒక ఏకైక లక్షణమే ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఉంటుంది అని చెప్పి వాళ్ళకి మోటివేట్ చేయండి. వాళ్ళకి ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు వాళ్ళ భద్రత చే భద్రత చేసేటప్పుడు వాళ్ళు ఎదుర్కొనే థ్రెట్స్, ఆల్రెడీ నాకంటే ఎక్కువ సమాచారం తెలిసిన వాళ్ళు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అనేక మంది ఉంటారు. అది చెప్తే జీవితాన్ని సిల్లీగా, అటకాయితనంగా, లెక్కలేని తరంగా, don't care అన్నట్టు ఉండరు అని నాకు అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి ప్రయత్నం చేయండి. వాళ్ళని ఇప్పటి వరకు నయాన్నో భయాన్నో వాళ్ళని మార్చుదామని మనం ఎంత చేసినా మారని స్థితిలో అనేక మంది యువత ఈరోజు ఉన్నారు. అటువంటి యువత వాళ్ళ జీవితాలను అలా పాడు చేసుకోవటం ఎవరికీ హర్షించదగ్గ విషయం కాదు. కాబట్టి మొక్కగా ఉన్నప్పుడే వాళ్ళకి సరైన ఫీడింగ్ ఇస్తే గనక మానైతే మానైన తర్వాత దాని ఫలాలు ఎలా అందుకోవచ్చో, మనం కూడా ఎలా రుచి చూడవచ్చో అన్నది ఒక్కసారికి వాళ్ళకి నేర్పించండి. ఈ ప్రాసెస్ ని వాళ్ళ లైఫ్ లో సెటిల్ అయ్యే వరకు, I mean ఇంచుమించుగా జాబ్ సంపాదించే వయసు వచ్చేటప్పటికి వాళ్ళలో ఒక అవగాహన, ఆర్థికంగా డబ్బులు లేకపోతే మన పరిస్థితి ఏంటి అనేది తెలుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళలో చిన్న చిన్న అడ్డంకులు ఏర్పడినా దూసుకుని వెళ్ళేలాగా వాళ్ళ లైఫ్ ఉండాలంటే తప్పనిసరిగా మన సైనికులు పడే కష్టాన్ని వాళ్ళకి ఇష్టంగా వివరించమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగా చెప్పిన తర్వాత కొంతమంది అయినా తెలుసుకొని వాళ్ళు ఇంకా కొంతమందికి తెలియజేస్తే, ఇదివరకు చెప్పాను చూసారా, పాతకాలంలో సాక్రిఫైస్ చేసిన తల్లిదండ్రుల కోసం కొడుకులు ఎలాగా కూతుర్లు ఎలాగా సాక్రిఫైస్ చేశారో అదే జనరేషన్ మళ్ళా వస్తుంది, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.